వచ్చాయి కొత్త కొత్త క్యారెక్టర్స్ ఎవరమ్మా అంటే నేను ఆ గోరి మొదటి భార్యని అని చెప్పి ఒక ముసుకు మొదటి భార్య వచ్చింది అమ్మ అమ్మ నువ్వు ముసుగు తీస్తావా వద్దులే ముసుకెందుకు ప్రజెంట్ మేము ఉన్నాం కదా మీకు సమాధానం చెప్పడానికని ఆమెని పట్టుకొని ప్రొటెక్ట్ చేసిన ఇంకో రెండు క్యారెక్టర్లు ఒరే ఒరే మీరెవర్రా బాబు అని అడిగితే అఘోరి అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు అంతకు ముందు నుంచి మేము యూట్యూబ్లలో ఉన్నాము కాకపోతే మాకంటూ ఓ గుర్తింపు లేదు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో వీడియోలు చేశాం కానీ మాకంటూ ఒక ఇది రాలేదు స్టాంపు ఎప్పుడైతే ఈ అఘోరి వచ్చిందో అప్పటి నుంచి మేము వ్యతిరేకించడం మొదలు పెట్టాము ఎప్పుడైతే అఘోరిని మేము వ్యతిరేకించడం మొదలు పెట్టామో అఘోరి ఎంత ఎదిగిందో మేము కూడా అలాగే ఎదుగుతూ వచ్చాము వ్యూసుల్లో అనే క్యారెక్టర్లు రెండు అంటే కేవలం అఘోరి మీద ఆధారపడి ఎదిగిన రెండు క్యారెక్టర్లు సింపుల్గా చెప్పాలి అంటే కాకపోతే నెగిటివ్ ఈ అఘోరి ఎంత పాజిటివ్గా అంటే ఆమె పాజిటివ్ అని నేను అన్నట్ల అఘోరి ఎంత ఇదిగా వెళ్ళినా కూడా వీళ్ళు ఆమె మీద నెగిటివ్ చేసుకుంటూ బతికే ఇద్దరు క్యారెక్టర్లు ఇకపోతే ఈ క్యారెక్టర్లకి తోడు దొంగగా ఇంకో క్యారెక్టర్ దొరికింది ఆ పిల్లకి అఘోరికి ఆల్రెడీ ఒక పరిచయం అనేది ఉండింది ఆ పరిచయం మానిటరీ ట్రాన్సాక్షన్స్ వరకు వెళ్ళే వీళ్ళు ఆమెకి చిల్లర ఇచ్చారు అవసరానికి తీసుకుంది మళ్ళీ రిటర్న్ కూడా ఇచ్చింది అంతవరకు బాగానే ఉంది ఇప్పుడు వీళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీడియాని ఫూల్స్ చేయడం మాకు నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నేను ఒక సంచలనం సృష్టిస్తున్నాను అని చెబితే ఎగబడ ఎకపడ ఎకపడ వచ్చేస్తారు వీళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు కూడా ఎగబడి ఎగబడి వచ్చేసారు వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు వీళ్ళు చాలా సింపుల్గా ఇగో అగోరి మొదటి భార్య ఎవరు ఏంటి అంటే ఇగో ఆమె నడకండి ఎక్కువ ప్రశ్నలు లేకండి మేము చెప్తాం సమాధానం మేము చెప్తాం సమాధానం ఈవిడకి ఏం చెప్పారంటే నువ్వు ఊహు అను చాలు మిగతా కథ అంతా మేము నడిపించేస్తాం నువ్వు జస్ట్ ఉహు అను చాలు అంతే ఆవిడ కూడా అలాగే అంటుంది ఊహ అంటే ఊహ అంటుంది ఉహు అంటే ఉహు అంటుంది ఆ క్యారెక్టర్ వాగి ఈ క్యారెక్టర్ ఆగి ఆయనతో గందరగోళం చేసి అసలు నిజం చెప్తున్నారు కదా మీరు అఘోరి మొదటి భార్య అన్నారు ఆ ప్రూఫులు అవి ఉంటాయి కదా చూపించండి అంటే మేము మళ్ళీ ప్రూఫ్లతో మరోసారి మీ ముందుకు వస్తాం అంతవరకు సెలవు నమస్కారం అని చెప్పి వెళ్ళారు అక్కడి నుంచి ఏం చెప్పాలి కాకపోతే వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే అప్పుడైతే ఛానల్స్ వస్తాయా అప్పుడైతే మెయిన్ స్ట్రీమింగ్లో లైవ్ వస్తుంది ఆగోరి మొదటి భార్య ఈ విడే ఈవిడే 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 అది కావాలి అంతే అంటే మీడియాని ఫూల్స్ చేసే చేయడం సింపుల్గా చెప్పాలి అంటే అలా ఫూల్స్ చేసుకుంటేనే ఈ స్టేజ్కి వచ్చారు అనుకో తర్వాత సంగతి అయినా ఇప్పటికీ ఆ వెర్రి మీడియా వీళ్ళ వెనకాల తిరుగుతూనే ఉంది గొర్రెల్లాగా ఎందుకో నాకు అర్థం కావట్ల ఏదో ఒకటో అరో వ్యూస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు తిరగడం వెయ్యి అబద్ధాలు చెప్పిన ఒక వ్యూ తెచ్చుకోవాలి అనడం వీళ్ళ సిద్ధాంతం సరిపోయారు ద్వంద్వంద్ అందరికీ నెక్స్ట్ ఇక మొదటి బారి అలా వ్యవహారం ఏంటంటే ఆవిడ ఏదో ఏదో పెంట అసలు మాట్లాడుకోవడం కూడా దండగా ఆ క్యారెక్టర్ది నిన్న వాళ్ళు అనుకున్న టాస్క్ అయితే పూర్తయింది అందరికీ ఇవ్వగలిగారు ఏదో ఫుటేజ్ తర్వాత ఏమైంది నెక్స్ట్ తెర మీదకి ఒక ఎఫ్ఐఆర్ కాపీ వచ్చింది ఒక ప్రొడ్యూసర్ లేడీ ప్రొడ్యూసరు ప్రొద్దుటూరు మీకు ఈ పటాన్చేరు నుంచి శంకర్పల్లి వెళ్తుంటే మంచి మంచి ఏరియాల పేర్లు దొరుకుతాయి బాగుంటాయి అంటే లైక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఈ శంకరపల్లి రోడ్లో బిడిఎల్ బీడిఎల్ ఆ రూట్లో సింగాపూర్ అని ఒక ఏరియా ఉంటుంది కానీ సింగపూర్ కాదు అంటే మనం అనుకున్న సింగపూర్ కాదు ఆ పల్లె పేరు సింగపూర్ నెక్స్ట్ అలాగే ప్రొద్దుటూర్ మా ఈ కర్నూలు కడప దగ్గర ఉన్న ప్రొద్దుటూరు కాదు రాయలసీమకు సంబంధం లేదా ఇదో ప్రొద్దుటూరు ఆ ప్రొద్దుటూరుకు చెందినటువంటి ఒక లేడీ ఆమె నిర్మాత అట ఏం సినిమాలు తీసిందో మనకు తెలియదు కానీ నిర్మాత ఆ నిర్మాతకి ఆ సినిమా తీసిన సినిమా గాడలేదు అండ్ చిల్లర లేవు ప్రజెంట్ ఆమె గందరగోళంలో ఉంది ఆమె ఏం చేయాలో ఒక క్లారిటీ లేదు ఆమె ఎప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టింది ఫిబ్రవరి ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మొన్న ఫిబ్రవరిలో పెట్టింది అందులో ఏం మెన్షన్ చేసిందంటే అగోరి నాకు ఆరు నెలల క్రితం నుంచే స్నేహితురాలు ఆరు నెలల క్రితం పరిచయం అంటే ఎప్పుడు మనం సెప్టెంబర్ అనుకుందామా సరదాగా కాసేపు మన కోసం సెప్టెంబర్ పరిచయం అంటే రెండు నెలలకి ప్రగతి రిసార్ట్స్లో ఏదో భోజన కార్యక్రమం ఉంటే అక్కడ అందరం తెగమేయడానికి వెళ్తే అక్కడికి అగోరి కూడా వచ్చింది అక్కడ మేము మేసి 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 ఒకరినొకరు చూసుకొని ఇచ్చి నవ్వుకొని పరిచయం చేసుకొని నెంబర్లు మార్చుకొని ఏవాడికి వంపక వాళ్ళు వెళ్ళిపోయాం ఆ తర్వాత అసలు హాయ్ హలో అని మెసేజ్లు చేసుకున్నాం నాకు అసలు ఆ బాధ ఉంది ఈ బాధ ఉంది అసలు నాకు లేని బాధలు ప్రపంచంలో ఎవరికి లేవని చెప్పేసి ఇవిడకున్న బాధల లిస్ట్ మొత్తం అఘోరికి పంపింది ఈ బాధలన్నీ తీరాలంటే నీకు యోని పూజ చేయాలమ్మా అని అఘోరి చెప్పింది హర్ఫెక్ట్ ఉంటుంది అనడతా నేను చేస్తాను నీకెందుకు ఎంత అవుతుంది పది లక్షలు అవుతుంది సరే ముందు ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వు పూజ పూర్తయ్యాక మిగతా ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వు అనుకున్న ప్రకారం ఐదు లక్షలు అడ్వాన్స్ తీసుకుంది ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళి ఆ పూజ ఏదో పూర్తి చేసింది ఆ మిగతా ఐదు లక్షలు కూడా ఈవిడ అకౌంట్లో పడ్డాయి అఘోరి గురించి వార్తలు ఇలా హల్చల్ చేసే టైంలో ఈవిడేమనుకుందంటే మనం కేస్ కేసేస్తే కనీసం ఒక ఐదు లక్షలన్నా వెనక్కి రావా అనవసరంగా పది లక్షలు ఇచ్చానే అనుకుంది ఈవిడ చెప్పిన కార్యక్రమం అంటే రీజన్ ఏంటంటే ఎఫ్ఐఆర్లో అఘోరి నన్ను ఇంకో ఐదు లక్షలు ఇవ్వమని బెదిరించింది ఎందుకండి నీకు ఐదు లక్షలు ఇవ్వాలి ఆల్రెడీ మన పది లక్షల డీల్ అయిపోయింది కదా అని అంటే ఆ మరి నువ్వు యోని పూజ చేయించుకుంటే మరి సాదా సీదా ఎవరితో అయినా చేయించుకున్నా కూడా అంతే అయిద్ది నువ్వు సాక్షాత్తు అఘోరితో చేయించుకున్నావు కాబట్టి అఘోరీ ఫీ అని ఒకటి ఉంటుంది కదా దానికి సంబంధించి నువ్వు డబ్బులు ఇవ్వాలి ఐదు లక్షలు ఇవ్వు అని చెప్పింది ఈమె లభోదివ్వమని నేను ఇవ్వను పో అనేది ఇవ్వవు కదా నువ్వు సర్వనాశనం అయిపోతావు అసలు నీ యోని వెయ్యి ముఖలైపోతుంది నీ తల వెయ్యి వకలయిపోతుంది నీ కుటుంబం చెలా చెదరైపోతుంది అసలు నీ రక్తం మొత్తం గడ్డలు గడ్డలు గడకపోయి అసలు నువ్వు జీవితమే ఉండదు నీకు ఇప్పుడే దానికి సంబంధించి నేను ఇంకో పూజ చేయబోతున్నాను మర్యాదగా డబ్బులు వేస్తావా ఏవా అని బ్లాక్మెయిల్ చేస్తే ఈ బ్లాక్మెయిల్ తట్టుకోలేక ఆవిడ జీవితం ఏమైపోద్దు అని చెప్పి భయమైపోయి గబా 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 పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ పెట్టేసింది అప్పుడు సరే ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం ఈ ఎఫ్ఐఆర్ కాపీ ఈ కేసు నమోదు అయింది ఎప్పుడంటే ఫిబ్రవరిలో ఇప్పుడు ఏప్రిల్ ఈరోజు పదిహేను నలభై నలభై ఐదు రోజులు యాభై రోజులు అయి అవుతుంది రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు ఈ రెండు నెలల్లో ఎఫ్ఐఆర్ అయినప్పటి నుంచి ఆ గోరి మనకు కళ్ళ ముందే తిరుగుతుంది నా దగ్గర కూడా ఇంటర్వ్యూకి వచ్చింది అందరితో మాట్లాడుతుంది ఫోన్లలో లైవ్లు ఇస్తుంది బాగానే ఉంది కదా చివరి గుజరాత్ వెళ్ళి కూడా శ్రీవర్షిని తీసుకొచ్చారు ఫోన్ ట్రాప్ చేసి మరలాంటిది వీళ్ళు ఎందుకు అఘోరిని అరెస్ట్ చేయలేదు ఇది మోకీలా పోలీస్ స్టేషన్ సైబరాబాద్ పరిధిలో నమోదైనటువంటి కంప్లైంట్ ఎందుకు వీళ్ళు అఘోరిని అరెస్ట్ చేయలేదు బికాస్ ఎవరైతే కేసు పెట్టారో ఎఫ్ఐఆర్లు అయితే పెడతారు కానీ వాళ్ళ దగ్గర కోర్టులో సరైన ఆధారాలు సమర్పించలేరు కోర్టుకి ఒకటి ఎవిడెన్స్లు ఉండాలి ఈవిడ చెప్పే ఎవిడెన్స్ ఏంటి నిన్నెంత ఛార్జ్ చేసింది పది లక్షలు పది లక్షలు ఇచ్చావా ఇచ్చా ఎలా ఆన్లైన్ ట్రాన్సాక్షనే అగోరి అనే ఈవిడ ఎంత తెలివైందంటే నువ్వు ఎన్ని డబ్బులు సుట్ కేసుల్లో తెచ్చినా తీసుకో ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షనే నాకు కావాలి అని ఒక వాట్సాప్లో ఆ బ్యాంక్ బుక్ సంబంధించిన దాఖలాలు పడేస్తాయి ఏమో ఎందుకు అంత సెక్యూర్డో ఈవెన్ అయిడ ఉన్నావు అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయించుకుంటే నువ్వు నూట పదహారులు ఇవ్వు వెయ్యి నూట పదహారులు ఇవ్వు పదివేల పదహారులు ఇవ్వు లక్ష ఇవ్వు నీ స్తోమతకు తగ్గట్టు ఆయన మర్యాదకు తగ్గట్టు ఎంతో కొంత ఇస్తావు ఈవిడ కూడా నా పూజ కాస్ట్ ఇంత అని చెప్పాను నాకు ఇంత ఇచ్చిందని అఫీషియల్గానే తీసుకుంది అండ్ అలాగే ఆన్లైన్ ట్రాన్సాక్షనే జరిగింది ఆవిడ కూడా చేసింది కాకపోతే మధ్యలో అగోరి మీద నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యేసరికి దీన్ని మనం ఎలాగైనా క్యాష్ చేసుకుంటే కనీసం ఐదు లక్షలన్నా వెనక్కి రావా అనే ప్లాన్తో వెళ్ళింది ఆ మిగతా ఐదు లక్షలు ఛార్జ్ అదేదో గందరగోళం ఉండేసి ఈ కేసు సరిగ్గా నిలబడాల ఇది ఫిబ్రవరిలో జరిగింది కాకపోతే ఇప్పుడు నేను నగరి మీద మొదటి ముసుగుబార్య అండ్ పెళ్ళి బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి ఈ కాపీని కూడా తీసుకొచ్చి అందరి ముందు ప్రదర్శనలో పెట్టారు పనిలో పనికి ఇది కూడా కాసేపు వైరల్ అయింది అంతే అండ్ ఇకపోతే అటవైన పూజలన్నీ చేయించుకోకండి పూజల్లో ఏమీ ఉండవు ఈ దరిద్ర పూజ ఏంటో నాకు తెలియదు కానీ చాలామంది చేస్తారు డోంట్ గో ఇదంతా ట్రాష్ ఈవిన చేసినా ఇంకెవరు చేసినా ఇంకెవడెవడైనా చెప్పినా సరే వద్దు క్యారెక్టర్ నిన్న పెళ్ళి గిల్లి తర్వాత తెర మీదకి కొన్ని కొత్త కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి కొత్త కొత్త క్యారెక్టర్స్ ఎవరమ్మా అంటే నేను ఆ గోరి మొదటి భార్యని అని చెప్పి ఒక ముసుగు మొదటి భార్య వచ్చింది అమ్మ అమ్మ నువ్వు ముసుగు తీస్తావా వద్దులే ముసుకెందుకు ప్రజెంట్ మేము ఉన్నాం కదా మీకు సమాధానం చెప్పడానికి అని ఆమెని పట్టుకొని ప్రొటెక్ట్ చేసిన ఇంకో రెండు క్యారెక్టర్లు ఒరే ఒరే మీరెవర్రా బాబు అని అడిగితే అఘోరి అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు అంతకు ముందు నుంచి మేము యూట్యూబ్లలో ఉన్నాము కాకపోతే మాకంటూ గుర్తింపు లేదు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో వీడియోలు చేశాం కానీ మాకంటూ ఒక ఇది రాలేదు స్టాంపు ఎప్పుడైతే ఈ అఘోరి వచ్చిందో అప్పటి నుంచి మేము వ్యతిరేకించడం మొదలుపెట్టాము ఎప్పుడైతే అఘోరిని మేము వ్యతిరేకించడం మొదలు పెట్టామో అఘోరి ఎంత ఎదిగిందో మేము కూడా అలాగే ఎదుగుతూ వచ్చాము వ్యూసుల్లో అనే క్యారెక్టర్లు రెండు అంటే కేవలం అఘోరి మీద ఆధారపడి ఎదిగిన రెండు క్యారెక్టర్లు సింపుల్గా చెప్పాలి అంటే కాకపోతే నెగిటివ్ ఈ అఘోరి ఎంత పాజిటివ్గా అంటే ఆమె పాజిటివ్ అని నేను అన్నట్ల అఘోరి ఎంత ఇదిగా వెళ్ళినా కూడా వీళ్ళు ఆమె మీద నెగిటివ్ చేసుకుంటూ బతికే ఇద్దరు క్యారెక్టర్లు ఇకపోతే ఈ క్యారెక్టర్లకి తోడు దొంగగా ఇంకో క్యారెక్టర్ దొరికింది ఆ పిల్లకి అఘోరికి ఆల్రెడీ ఒక పరిచయం అనేది ఉండింది ఆ పరిచయం మానిటరీ ట్రాన్సాక్షన్స్ వరకు వెళ్ళే వీళ్ళు ఆమెకి చిల్లర ఇచ్చారు అవసరానికి తీసుకుంది మళ్ళీ రిటర్న్ కూడా ఇచ్చింది అంతవరకు బాగానే ఉంది ఇప్పుడు వీళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీడియాని ఫూల్స్ చేయడం మాకు నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నేనే ఒక సంచలనం సృష్టిస్తున్నాను అని చెబితే ఎగబడి వచ్చేస్తారు వీళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు కూడా ఎగబడగబడేకబడ వచ్చేసారు వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు వీళ్ళు చాలా సింపుల్గా ఇగో అఘోరి మొదటి భార్య ఎవరు ఏంటి అంటే ఇగో ఆమె నడకండి ఎక్కువ ప్రశ్నలు లేకండి మేము చెప్తాం సమాధానం మేము చెప్తాం సమాధానం ఏం చెప్పారంటే నువ్వు ఊ ఉహు అను చాలు మిగతా కథ అంతా మేము నడిపించేస్తాం నువ్వు జస్ట్ ఊహు అను చాలు అంతే ఆవిడ కూడా అలాగే అంటుంది ఊహ అంటే ఊహ అంటుంది ఉహు అంటే ఉహు అంటుంది ఆ క్యారెక్టర్ వాకి ఈ క్యారెక్టర్ వాకి ఆడంతా గందరగోళం చేసి అసలు నిజం చెప్తున్నారు కదా మీరు అఘోరి మొదటి భార్య అన్నారు ఆ ప్రూఫులు అవి ఉంటాయి కదా చూపించండి అంటే మేము మళ్ళీ ప్రూఫ్లతో మరోసారి మేము ముందుకు వస్తాం అంతవరకు సెలవు నమస్కారం అని చెప్పి వెళ్ళారు అక్కడి నుంచి ఏం చెప్పాలి కాకపోతే వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే అప్పుడైతే ఛానల్స్ వస్తాయా అప్పుడైతే మెయిన్ స్ట్రీమింగ్లో లైవ్ వస్తుందా ఆగోరి మొదటి భార్య ఈ విడే ఈ విడే ఈ విడే ఈవిడే అది కావాలి అంతే అంటే మీడియాని ఫూల్స్ చేసే చేయడం సింపుల్గా చెప్పాలి అంటే అలా ఫూల్స్ చేసుకుంటేనే ఈ స్టేజ్కి వచ్చారు అనుకో తర్వాత సంగతి ఆయన ఇప్పటికీ ఆ వెర్రి మీడియా వీళ్ళ వెనకాల తిరుగుతూనే ఉంది గొర్రెల్లాగా ఎందుకో నాకు అర్థం కావట్ల ఏదో ఒకటో అరవ వ్యూస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు తిరగడం వెయ్యి అబద్ధాలు చెప్పిన ఒక వ్యూ తెచ్చుకోవాలి అనడం వీళ్ళ సిద్ధాంతం సరిపోయారు ద్వంద్వందరికీ నెక్స్ట్ ఇక మొదటి భార్య ఈ వ్యవహారం ఏంటంటే ఆవిడ ఏదో పెంట అసలు మాట్లాడుకోవడం కూడా దండగా ఆ క్యారెక్టర్ది నిన్న వాళ్ళు అనుకున్న టాస్క్ అయితే పూర్తయింది అందరికీ ఇవ్వగలిగారు ఏదో ఫుటేజ్ తర్వాత ఏమైంది నెక్స్ట్ తెర మీదకి ఒక ఎఫ్ఐఆర్ కాపీ వచ్చింది ఒక ప్రొడ్యూసర్ లేడీ ప్రొడ్యూసరు ప్రొద్దుటూరు మీకు ఈ పటాన్చేరు నుంచి శంకరపల్లి వెళ్తుంటే మంచి మంచి ఏరియాల పేర్లు దొరుకుతాయి బాగుంటాయి అంటే లైక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఈ శంకరపల్లి రోడ్లో బిడిఎల్ బీడిఎల్ ఆ రూట్లో సింగాపూర్ అని ఒక ఏరియా ఉంటుంది కానీ సింగపూర్ కాదు అంటే మనం అనుకున్న సింగపూర్ కాదు ఆ పల్లె పేరు సింగపూర్ నెక్స్ట్ అలాగే ప్రొద్దుటూర్ మా ఈ కర్నూలు కడప దగ్గర ఉన్న ప్రొద్దుటూర్ కాదు రాయలసీమకు సంబంధం లేదా ఇదో ప్రొద్దుటూర్ ఆ ప్రొద్దుటూరుకు చెందినటువంటి ఒక లేడీ ఆమె నిర్మాత అట ఏం సినిమాలు తీసిందో మనకు తెలియదు కానీ నిర్మాత ఆ నిర్మాతకి ఆ సినిమా తీసిన సినిమా గాడలేదు అండ్ చిల్లర లేవు ప్రజెంట్ ఆమె గందరగోళంలో ఉంది ఆమె ఏం చేయాలో ఒక క్లారిటీ లేదు ఆమె ఎప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టింది ఫిబ్రవరి ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొన్నే ఫిబ్రవరిలో పెట్టింది అందులో ఏం మెన్షన్ చేసిందంటే అఘోరి నాకు ఆరు నెలల క్రితం నుంచే స్నేహితురాలు ఆరు నెలల క్రితం పరిచయం అంటే ఎప్పుడు మనం సెప్టెంబర్ అనుకుందామా సరదాగా కాసేపు మన కోసం సెప్టెంబర్ పరిచయం అంటే రెండు నెలలకి ప్రగతి రిసార్ట్స్లో ఏదో భోజన కార్యక్రమం ఉంటే అక్కడ అందరం తెగమేయడానికి వెళ్తే అక్కడికి అగోరి కూడా వచ్చింది అక్కడ మేము మేసి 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 ఒకరినొకరు చూసుకొని ఇచ్చి నవ్వుకొని పరిచయం చేసుకొని నెంబర్లు మార్చుకొని ఏవాడి వాళ్ళు వెళ్ళిపోయాం ఆ తర్వాత అసలు హాయ్ హలో అని మెసేజ్లు చేసుకున్నాం నాకు అసలు ఆ బాధ ఉంది ఈ బాధ ఉంది అసలు నాకు లేని బాధలు ప్రపంచంలో ఎవరికి లేవని చెప్పేసి ఈ విడకున్న బాధల లిస్ట్ మొత్తం అఘోరికి పంపింది ఈ బాధలన్నీ తీరాలంటే నీకు యోని పూజ చేయాలమ్మా అని అఘోరి చెప్పింది అర్ఫెక్ట్ ఉంటుంది అనగా నేను చేస్తాను నీకెందుకు ఎంత అవుతుంది పది లక్షలు అవుతుంది సరే ముందు ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వు పూజ పూర్తయ్యాక మిగతా ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వు అనుకున్న ప్రకారం ఐదు లక్షల అడ్వాన్స్ తీసుకుంది ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళి ఆ పూజ ఏదో పూర్తి చేసింది ఆ మిగతా ఐదు లక్షలు కూడా ఈవిడ అకౌంట్లో పడ్డాయి అఘోరి గురించి వార్తలు ఇలా హల్చల్ చేసే టైంలో ఈవిడేమనుకుందంటే మనం ఈమెద కేసేస్తే కనీసం ఒక ఐదు లక్షలన్నా వెనక్కి రావా అనవసరంగా పది లక్షలు ఇచ్చానే అనుకుంది ఈవిడ చెప్పిన కార్యక్రమం అంటే రీజన్ ఏంటంటే ఎఫ్ఐఆర్లో అఘోరి నన్ను ఇంకో ఐదు లక్షలు ఇవ్వమని బెదిరించింది ఎందుకండి నీకు ఐదు లక్షలు ఇవ్వాలి ఆల్రెడీ మన పది లక్షల డీల్ అయిపోయింది కదా అని అంటే ఆ మరి నువ్వు యోని పూజ చేయించుకుంటే మరి సాదా సీదా ఎవరితో అయినా చేయించుకున్నా కూడా అంతే అయిద్ది నువ్వు సాక్షాత్తు అఘోరితో చేయించుకున్నావు కాబట్టి అఘోరీ ఫీ అని ఒకటి ఉంటుంది కదా దానికి సంబంధించి నువ్వు డబ్బులు ఇవ్వాలి ఐదు లక్షలు ఇవ్వు అని చెప్పింది ఈమె లభోదివ్వమని నేను ఇవ్వను పో అనేందు ఇవ్వవు కదా నువ్వు సర్వనాశనం అయిపోతావు అసలు నీ యోని వెయ్యి ముఖలైపోతుంది నీ తల వెయ్యి వకలయిపోతుంది నీ కుటుంబం చెలా అసలు నీ రక్తం మొత్తం గడ్డలు గడ్డలు గడకపోయి అసలు నువ్వు జీవితమే ఉండదు నీకు ఇప్పుడే దానికి సంబంధించి నేను ఇంకో పూజ చేయబోతున్నాను మర్యాదగా డబ్బులు వేస్తావా ఏవా అని బ్లాక్మెయిల్ చేస్తే ఈ బ్లాక్మెయిల్ తట్టుకోలేక ఆవిడ జీవితం ఏమైపోద్దో అని చెప్పి భయమైపోయి గబా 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 పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ పెట్టేసింది అప్పుడు సరే ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం ఈ ఎఫ్ఐఆర్ కాపీ ఈ కేసు నమోదైంది ఎప్పుడంటే ఫిబ్రవరిలో ఇప్పుడు ఏప్రిల్ ఈరోజు పదిహేను నలభై నలభై ఐదు రోజులు యాభై రోజులు అవుతు అవుతుంది రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు ఈ రెండు నెలల్లో ఎఫ్ఐఆర్ అయినప్పటి నుంచి ఆ గోరి మనకు కళ్ళ ముందే తిరుగుతుంది నా దగ్గర కూడా ఇంటర్వ్యూకి వచ్చింది అందరితో మాట్లాడుతుంది ఫోన్లలో లైవ్లు ఇస్తుంది బాగానే ఉంది కదా చివరి గుజరాత్ వెళ్ళి కూడా శ్రీవర్షిని తీసుకొచ్చారు ఫోన్ ట్రాప్ చేసి మరలాంటిది వీళ్ళు ఎందుకు అఘోరిని అరెస్ట్ చేయలేదు ఇది మోకీల పోలీస్ స్టేషన్ సైబరాబాద్ పరిధిలో నమోదైనటువంటి కంప్లైంట్ ఎందుకు వీళ్ళు అఘోరిని అరెస్ట్ చేయలేదు బికాస్ ఎవరైతే కేసు పెట్టారో ఎఫ్ఐఆర్లు అయితే పెడతారు కానీ వాళ్ళ దగ్గర కోర్టులో సరైన ఆధారాలు సమర్పించలేరు కోర్టుకి ఒకటి ఎవిడెన్స్లు ఉండాలి ఈవిడ చెప్పే ఎవిడెన్స్ ఏంటి నిన్న ఎంత ఛార్జ్ చేసింది పది లక్షలు పది లక్షలు ఇచ్చావా ఇచ్చా ఎలా ఆన్లైన్ ట్రాన్సాక్షనే అగోరి అనే ఈవిడ ఎంత తెలివైందంటే నువ్వు ఎన్ని డబ్బులు సుట్ కేసుల్లో తెచ్చినా తీసుకో ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షనే నాకు కావాలి అని ఒక వాట్సాప్లో ఆ బ్యాంక్ బుక్ సంబంధించిన దాఖలాలు పడేస్తాయి ఏమో ఎందుకు అంత సెక్యూర్డో ఇవన్నైడ ఉన్నావు అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయించుకుంటే నువ్వు నూట పదహారులు ఇవ్వు వెయ్యి నూట పదహారులు ఇవ్వు పదివేల పదహారులు ఇవ్వు లక్ష ఇవ్వు నీ స్తోమతకు తగ్గట్టు ఆయన మర్యాదకు తగ్గట్టు ఎంతో కొంత ఇస్తావు ఈవిడ కూడా నా పూజ కాస్ట్ ఇంత అని చెప్పాను నాకు ఇంత ఇచ్చిందని అఫీషియల్గానే తీసుకుంది అండ్ అలాగే ఆన్లైన్ ట్రాన్సాక్షనే జరిగింది ఆవిడ కూడా చేసింది కాకపోతే మధ్యలో అగోరి మీద నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యేసరికి దీన్ని మనం ఎలాగైనా క్యాష్ చేసుకుంటే కనీసం ఐదు లక్షలన్నా వెనక్కి రావా అనే ప్లాన్తో వెళ్ళింది ఆ మిగతా ఐదు లక్షలు ఛార్జ్ అదేదో గందరగోళం ఉండేసి ఈ కేసు సరిగ్గా ఇది ఫిబ్రవరిలో జరిగింది కాకపోతే ఇప్పుడు నీ నగరి మీద ఆ మొదటి ముసుగుబార్య అండ్ పెళ్ళి బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి ఈ కాపీని కూడా తీసుకొచ్చి అందరి ముందు ప్రదర్శనలో పెట్టారు పనిలో పనికి ఇది కూడా కాసేపు వైరల్ అయింది అంతే అండ్ ఇకపోతే అటవైన పూజలు అన్నీ చేయించుకోకండి పూజల్లో ఏమీ ఉండవు ఈ దరిద్ర పూజ ఏంటో నాకు తెలియదు కానీ చాలామంది చేస్తారు డోంట్ గో ఇదంతా ట్రాష్ ఈవిన చేసినా ఇంకెవరు చేసినా ఇంకెవడెవడైనా చెప్పినా సరే వద్దు అఘోరి క్యారెక్టర్ నిన్న పెళ్ళి గిల్లి తర్వాత తెర మీదకి కొన్ని కొత్త కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి కొత్త కొత్త క్యారెక్టర్స్ ఎవరమ్మా అంటే నేను అఘోరి మొదటి భార్యని అని చెప్పి ఒక ముసుకు మొదటి భార్య వచ్చింది అమ్మ అమ్మ నువ్వు ముసుకు తీస్తావా వద్దులే ముసుకెందుకు ప్రజెంట్ మేము ఉన్నాం కదా మీకు సమాధానం కానీ ఆమెని పట్టుకొని ప్రొటెక్ట్ చేసిన ఇంకో రెండు క్యారెక్టర్లు ఒరే ఒరే మీరెవర్రా బాబు అని అడిగితే అగోరి అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు అంతకు ముందు నుంచి మేము యూట్యూబ్లలో ఉన్నాము కాకపోతే మాకంటూ ఓ గుర్తింపు లేదు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో వీడియోలు చేశాం కానీ మాకంటూ ఒక ఇది రాలేదు స్టాంపు ఎప్పుడైతే ఈ అగోరి వచ్చిందో అప్పటి నుంచి మేము వ్యతిరేకించడం మొదలుపెట్టాము ఎప్పుడైతే అఘోరిని మేము వ్యతిరేకించడం మొదలు పెట్టామో అఘోరి ఎంత ఎదిగిందో మేము కూడా అలాగే ఎదుగుతూ వచ్చాము వ్యూసుల్లో అనే క్యారెక్టర్లు రెండు అంటే కేవలం అఘోరి మీద ఆధారపడి ఎదిగిన రెండు క్యారెక్టర్లు సింపుల్గా చెప్పాలి అంటే కాకపోతే నెగిటివ్ ఈ అఘోరి ఎంత పాజిటివ్గా అంటే ఆమె పాజిటివ్ అని నేను అన్నట్ల అఘోరి ఎంత ఇదిగా వెళ్ళినా కూడా వీళ్ళు ఆమె మీద నెగిటివ్ చేసుకుంటూ బతికే ఇద్దరు క్యారెక్టర్లు ఇకపోతే ఈ క్యారెక్టర్లకి తోడు దొంగగా ఇంకో క్యారెక్టర్ దొరికింది ఆ పిల్లకి అఘోరికి ఆల్రెడీ ఒక పరిచయం అనేది ఉండింది ఆ పరిచయం మానిటరీ ట్రాన్సాక్షన్స్ వరకు వెళ్ళే వీళ్ళు ఆమెకి చిల్లర ఇచ్చారు అవసరానికి తీసుకుంది మళ్ళీ రిటర్న్ కూడా ఇచ్చింది అంతవరకు బాగానే ఉంది ఇప్పుడు వీళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీడియాని ఫూల్స్ చేయడం మాకు నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నేను ఒక సంచలనం సృష్టిస్తున్నాను అని చెబితే ఎకపడే ఎకపడ ఎకపడే వచ్చేస్తారు వీళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు కూడా ఎగబడి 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 వచ్చేసారు వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు వీళ్ళు చాలా సింపుల్గా ఇగో అగోరి మొదటి భార్య ఎవరు ఏంటి అంటే ఇగో ఆమె నడకండి ఎక్కువ ప్రశ్నలు లేకండి మేము చెప్తాం సమాధానం మేము చెప్తాం సమాధానం ఏం చెప్పారంటే నువ్వు ఊహు అను చాలు మిగతా ఆ కథ అంతా మేము నడిపించేస్తాం నువ్వు జస్ట్ ఊహు అను చాలు అంతే ఆవిడ కూడా అలాగే అంటుంది ఊహ అంటే ఊహ అంటుంది ఉహు అంటే ఊహు అంటుంది ఆ క్యారెక్టర్ వాగి ఈ క్యారెక్టర్ ఆగి ఆయనతో గందరగోళం చేసి అసలు నిజం చెప్తున్నారు కదా మీరు అఘోరి మొదటి భార్య అన్నారు ఆ ప్రూఫ్లు అవి ఏవో ఉంటాయి కదా చూపించండి అంటే మేము మళ్ళీ ప్రూఫ్లతో మరోసారి మీ ముందుకు వస్తాం అంతవరకు సెలవు నమస్కారం అని చెప్పి వెళ్ళారు అక్కడి నుంచి ఏం చెప్పాలి కాకపోతే వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే అప్పుడైతే ఛానల్స్ వస్తాయా అప్పుడైతే మెయిన్ స్ట్రీమింగ్లో లైవ్ వస్తుందా ఆ గోరి మొదటి భార్య ఈ విడే ఈవిడే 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 అది కావాలి అంతే అంటే మీడియాని ఫూల్స్ చేసే చేయడం సింపుల్గా చెప్పాలి అంటే అలా ఫూల్స్ చేసుకుంటేనే ఈ స్టేజ్కి వచ్చారు అనుకో తర్వాత సంగతి అయినా ఇప్పటికీ ఆ వెర్రి మీడియా వీళ్ళ వెనకాల తిరుగుతూనే ఉంది గొర్రెల్లాగా ఎందుకో నాకు అర్థం కావట్ల ఏదో ఒకటో అరో వ్యూస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు తిరగడం వెయ్యి అబద్ధాలు చెప్పిన ఒక వ్యూ తెచ్చుకోవాలి అనడం వీళ్ళ సిద్ధాంతం సరిపోయారు దొందు దొందు అందరికీ నెక్స్ట్ ఇక మొదటి భార్య ఇలా వ్యవహారం ఏంటంటే ఆవిడ ఏదో ఏదో పెంట అసలు మాట్లాడుకోవడం కూడా దండగా ఆ క్యారెక్టర్ది నిన్న వాళ్ళు అనుకున్న టాస్క్ అయితే పూర్తయింది అందరికీ ఇవ్వగలిగారు ఏదో ఫుటేజ్ తర్వాత ఏమైంది నెక్స్ట్ తెర మీదకి ఒక ఎఫ్ఐఆర్ కాపీ వచ్చింది ఒక ప్రొడ్యూసర్ లేడీ ప్రొడ్యూసర్ ప్రొద్దుటూరు మీకు ఈ పటాన్చేరు నుంచి శంకర్పల్లి వెళ్తుంటే మంచి మంచి ఏరియాల పేర్లు దొరుకుతాయి బాగుంటాయి అంటే లైక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఈ శంకర్పల్లి రోడ్లో బిడిఎల్ బీడిఎల్ ఆ రూట్లో సింగాపూర్ అని ఒక ఏరియా ఉంటుంది కానీ సింగపూర్ కాదు అంటే మనం అనుకున్న సింగపూర్ కాదు ఆ పల్లె పేరు సింగపూర్ నెక్స్ట్ అలాగే ప్రొద్దుటూర్ మా ఈ కర్నూలు కడప దగ్గర ఉన్న ప్రొద్దుటూర్ కాదు రాయలసీమకు సంబంధం లేదా నిధ ప్రొద్దుటూర్ ఆ ప్రొద్దుటూరుకు చెందినటువంటి ఒక లేడీ ఆమె నిర్మాత అట ఏం సినిమాలు తీసిందో మనకు తెలియదు కానీ నిర్మాత ఆ నిర్మాతకి ఆ సినిమా తీసిన సినిమా సరిగ్గా ఆడలేదు అండ్ చిల్లర లేవు ప్రజెంట్ ఆమె గందరగోళంలో ఉంది ఆమె ఏం చేయాలో ఒక క్లారిటీ లేదు ఆమె ఎప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టింది ఫిబ్రవరి ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మొన్న ఫిబ్రవరిలో పెట్టింది అందులో ఏం మెన్షన్ చేసిందంటే అగోరి నాకు ఆరు నెలల క్రితం నుంచే స్నేహితురాలు ఆరు నెలల క్రితం పరిచయం అంటే ఎప్పుడు మనం సెప్టెంబర్ అనుకుందామా సరదాగా కాసేపు మన కోసం సెప్టెంబర్ పరిచయం అంటే రెండు నెలలకి ప్రగతి రిసార్ట్స్లో ఏదో భోజన కార్యక్రమం ఉంటే అక్కడ అందరం తెగమేయడానికి వెళ్తే అక్కడికి అగోరి కూడా వచ్చింది అక్కడ మేము మేసి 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 ఒకరినొకరు చూసుకొని ఇచ్చి నవ్వుకొని పరిచయం చేసుకొని నెంబర్లు మార్చుకొని ఏవడి కొంపక వాళ్ళు వెళ్ళిపోయాం ఆ తర్వాత అసలు హాయ్ హలో అని మెసేజ్లు చేసుకున్నాం నాకు అసలు ఆ బాధ ఉంది ఈ బాధ ఉంది అసలు నాకు లేని బాధలు ప్రపంచంలో ఎవరికి లేవని చెప్పేసి ఈ బాధల లిస్ట్ మొత్తం అఘోరికి పంపింది ఈ బాధలన్నీ తీరాలంటే నీకు యోని పూజ చేయాలమ్మా అని అఘోరి చెప్పింది కరఫెక్ట్ ఉంటుంది అనగా నేను చేస్తాను నీకెందుకు ఎంత అవుతుంది పది లక్షలు అవుతుంది సరే ముందు ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వు పూజ పూర్తయ్యాక మిగతా ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వు అనుకున్న ప్రకారం ఐదు లక్షల అడ్వాన్స్ తీసుకుంది ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళి ఆ పూజ ఏదో పూర్తి చేసింది ఆ మిగతా ఐదు లక్షలు కూడా ఈవిడ అకౌంట్లో పడ్డాయి అఘోరి గురించి వార్తలు ఇలా హల్చల్ చేసే టైంలో ఈవిడేమనుకుందంటే మనం ఈమెద కేసేస్తే కనీసం ఒక ఐదు లక్షలన్నా వెనక్కి రావా అనవసరంగా పది లక్షలు ఇచ్చానే అనుకుంది ఈవిడ చెప్పిన కార్యక్రమం అంటే రీజన్ ఏంటంటే ఎఫ్ఐఆర్లో అఘోరి నన్ను ఇంకో ఐదు లక్షలు ఇవ్వమని బెదిరించింది ఎందుకండి నీకు ఐదు లక్షలు ఇవ్వాలి ఆల్రెడీ మన పది లక్షలు డీల్ అయిపోయింది కదా అని అంటే ఆ మరి నువ్వు యోని పూజ చేయించుకుంటే మరి సాదా సీదా ఎవరితో అయినా చేయించుకున్నా కూడా అంతే అయిద్ది నువ్వు సాక్షాత్తు అఘోరీతో చేయించుకున్నావు కాబట్టి అఘోరీ ఫీ అని ఒకటి ఉంటుంది కదా దానికి సంబంధించి నువ్వు డబ్బులు ఇవ్వాలి ఐదు లక్షలు ఇవ్వు అని చెప్పింది ఈమె లభోదివ్వమని నేను ఇవ్వను పో అనేందు ఇవ్వవు కదా నువ్వు సర్వనాశనం అయిపోతావు అసలు నీ యోని వెయ్యి ముఖలైపోతుంది నీ తల వెయ్యి వకలైపోతుంది నీ కుటుంబం చెలా అసలు నీ రక్తం మొత్తం గడ్డలు గడ్డలు గడకపోయి అసలు నువ్వు జీవితమే ఉండదు నీకు ఇప్పుడే దానికి సంబంధించి నేను ఇంకో పూజ చేయబోతున్నాను మర్యాదగా డబ్బులు వేస్తావా ఏవా అని బ్లాక్మెయిల్ చేస్తే ఈ బ్లాక్మెయిల్ తట్టుకోలేక ఆవిడ జీవితం ఏమైపోద్దో అని చెప్పి భయమైపోయి గబా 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 పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ పెట్టేసింది అప్పుడు సరే ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం ఈ ఎఫ్ఐఆర్ కాపీ ఈ కేసు నమోదైంది ఎప్పుడంటే ఫిబ్రవరిలో ఇప్పుడు ఏప్రిల్ ఈరోజు పదిహేను నలభై నలభై ఐదు రోజులు యాభై రోజులు అవుతు అవుతుంది రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు ఈ రెండు నెలల్లో ఎఫ్ఐఆర్ అయినప్పటి నుంచి ఆ గోరి కళ్ళ ముందే తిరుగుతుంది నా దగ్గర కూడా ఇంటర్వ్యూకి వచ్చింది అందరితో మాట్లాడుతుంది ఫోన్లలో లైవ్లు ఇస్తుంది బాగానే ఉంది కదా చివరి గుజరాత్ వెళ్ళి కూడా శ్రీవర్షిని తీసుకొచ్చారు ఫోన్ ట్రాప్ చేసి మరలాంటిది వీళ్ళు ఎందుకు అఘోరిని అరెస్ట్ చేయలేదు ఇది మోకీల పోలీస్ స్టేషన్ సైబరాబాద్ పరిధిలో నమోదైనటువంటి కంప్లైంట్ ఎందుకు వీళ్ళు అఘోరిని అరెస్ట్ చేయలేదు బికాజ్ ఎవరైతే కేసు పెట్టారో ఎఫ్ఐఆర్లు అయితే పెడతారు కానీ వాళ్ళ దగ్గర కోర్టులో సరైన ఆధారాలు సమర్పించలేరు కోర్టుకి ఒకటి ఎవిడెన్స్లు ఉండాలి ఈవిడ చెప్పే ఎవిడెన్స్ ఏంటి నిన్నెంత ఛార్జ్ చేసింది పది లక్షలు పది లక్షలు ఇచ్చావా ఇచ్చా ఎలా ఆన్లైన్ ట్రాన్సాక్షనే అగోరి అనే ఈవిడ ఎంత తెలివైందంటే నువ్వు ఎన్ని డబ్బులు సుట్ కేసుల్లో తెచ్చినా తీసుకో ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షనే నాకు కావాలి అని ఒక వాట్సాప్లో ఆ బ్యాంక్ బుక్కి సంబంధించిన దాఖలాలు పడేస్తాయి ఏమో ఎందుకు అంత సెక్యూర్డో ఈవెన్ ఐడ ఉన్నావు అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయించుకుంటే నువ్వు నూట పదహారు ఇవ్వు వెయ్యి నూట పదహారు ఇవ్వు పదివేల పదహారులు ఇవ్వు లక్ష ఇవ్వు నీ స్తోమతకు తగ్గట్టు ఆయన మర్యాదకు తగ్గట్టు ఎంతో కొంత ఇస్తావు ఈవిడ కూడా నా పూజ కాస్ట్ ఇంత అని చెప్పానో నాకు ఇంత ఇచ్చిందని అఫీషియల్గానే తీసుకుంది అండ్ అలాగే ఆన్లైన్ ట్రాన్సాక్షనే జరిగింది ఆవిడ కూడా చేసింది కాకపోతే మధ్యలో అగోరి మీద నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యేసరికి దీన్ని మనం ఎలాగైనా క్యాష్ చేసుకుంటే కనీసం ఐదు లక్షలన్నా వెనక్కి రావా అనే ప్లాన్తో వెళ్ళింది ఆ మిగతా ఐదు లక్షలు ఛార్జ్ అదేదో గందరగోళం ఉండేసి ఈ కేసు సరిగా నిలబడాల ఇది ఫిబ్రవరిలో జరిగింది కాకపోతే ఇప్పుడు నీ నగరి మీద మొదటి ముసుగుబార్య అండ్ పెళ్ళి బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి ఈ కాపీని కూడా తీసుకొచ్చి అందరి ముందు ప్రదర్శనలో పెట్టారు పనిలో పనికి ఇది కూడా కాసేపు వైరల్ అయింది అంతే అండ్ ఇకపోతే అటవైన పూజలన్నీ చేయించుకోకండి పూజల్లో ఏమీ ఉండవు ఈ దరిద్ర పూజ ఏంటో నాకు తెలియదు కానీ చాలామంది చేస్తారు డోంట్ గో ఇదంతా ట్రాష్ ఈవిన చేసినా ఇంకెవరు చేసినా ఇంకెవడెవడైనా చెప్పినా సరే వద్దు అఘోరి క్యారెక్టర్ నిన్న పెళ్ళి గిల్లి తర్వాత తెర మీదకి కొన్ని కొత్త కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి కొత్త కొత్త క్యారెక్టర్స్ ఎవరమ్మా అంటే నేను అఘోరి మొదటి భార్య అని అని చెప్పి ఒక ముసుకు మొదటి భార్య వచ్చింది అమ్మ అమ్మ నువ్వు ముసుకు తీస్తావా వద్దులే ముసుకెందుకు ప్రజెంట్ ఉన్నాం కదా మీకు సమాధానం చెప్పడానికి కానీ ఆమెని పట్టుకొని ప్రొటెక్ట్ చేసిన ఇంకో రెండు క్యారెక్టర్లు ఒరే ఒరే మీరెవర్రా బాబు అని అడిగితే అఘోరి అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు అంతకు ముందు నుంచి మేము యూట్యూబ్లలో ఉన్నాము కాకపోతే మాకంటూ ఓ గుర్తింపు లేదు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో వీడియోలు చేశాం కానీ మాకంటూ ఒక ఇది రాలేదు స్టాంపు ఎప్పుడైతే ఈ అగోరి వచ్చిందో అప్పటి నుంచి మేము వ్యతిరేకించడం మొదలు పెట్టాము ఎప్పుడైతే అఘోరిని మేము వ్యతిరేకించడం మొదలు పెట్టామో అఘోరి ఎంత ఎదిగిందో మేము కూడా అలాగే ఎదుగుతూ వచ్చాము వ్యూసుల్లో అనే క్యారెక్టర్లు రెండు అంటే కేవలం అఘోరి మీద ఆధారపడి ఎదిగిన రెండు క్యారెక్టర్లు సింపుల్గా చెప్పాలి అంటే కాకపోతే నెగిటివ్ ఈ అఘోరి ఎంత పాజిటివ్గా అంటే ఆమె పాజిటివ్ అని నేను అన్నట్ల అఘోరి ఎంత ఇదిగా వెళ్ళినా కూడా వీళ్ళు ఆమె మీద నెగిటివ్ చేసుకుంటూ బతికే ఇద్దరు క్యారెక్టర్లు ఇకపోతే ఈ క్యారెక్టర్లకి తోడు దొంగగా ఇంకో క్యారెక్టర్ దొరికింది ఆ పిల్లకి అఘోరికి ఆల్రెడీ ఒక పరిచయం అనేది ఉండింది ఆ పరిచయం మానిటరీ ట్రాన్సాక్షన్స్ వరకు వెళ్ళే వీళ్ళు ఆమెకి చిల్లర ఇచ్చారు అవసరానికి తీసుకుంది మళ్ళీ రిటర్న్ కూడా ఇచ్చింది అంతవరకు బాగానే ఉంది ఇప్పుడు వీళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీడియాని ఫూల్స్ చేయడం మాకు నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నా పేరు చెబితే వంద ఛానల్స్ వస్తాయి నేనే ఒక సంచలనం సృష్టిస్తున్నాను అని చెబితే ఎగబడెక పడేక పడ వచ్చేస్తారు వీళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు కూడా ఎకపడెకపడేక పడ వచ్చేసారు వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు వీళ్ళు చాలా సింపుల్గా ఇగో అఘోరి మొదటి భార్య ఎవరు ఏంటి అంటే ఇగో ఆమె నడకండి ఎక్కువ ప్రశ్నలు లేకండి మేము చెప్తాం సమాధానం మేం చెప్తాం సమాధానం ఏం చెప్పారంటే నువ్వు ఊహు అను చాలు మిగతా కథ అంతా మేము నడిపించేస్తాం నువ్వు జస్ట్ ఊహు అను చాలు అంతే ఆవిడ కూడా అలాగే అంటుంది ఊహ అంటే ఊ అంటుంది ఉహు అంటే ఊహు అంటుంది ఆ క్యారెక్టర్ వాగి ఈ క్యారెక్టర్ వాకి ఆయనంతా గందరగోళం చేసి అసలు నిజం చెప్తున్నారు కదా మీరు అఘోరి మొదటి భార్య అన్నారు ఆ ప్రూఫులు అవి ఉంటాయి కదా చూపించండి అంటే మళ్ళీ ప్రూఫ్లతో మరోసారి మీ ముందుకు వస్తాం అంతవరకు సెలవు నమస్కారం అని చెప్పి వెళ్ళారు అక్కడి నుంచి ఏం చెప్పాలి కాకపోతే వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే అప్పుడైతే ఛానల్స్ వస్తాయా అప్పుడైతే మెయిన్ స్ట్రీమింగ్లో లైవ్ వస్తుందా ఆగోరి మొదటి భార్య ఈవిడే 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 అది కావాలి అంతే అంటే